హక్కులతో పాటు బాధ్యతలు కూడా గుర్తించి దేశ భవిష్యత్తు కోసం అన్ని వర్గాల ప్రజలు అంకితమై ముందుకు సాగాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరు శ్రీనివాస్ కోరారు. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక అసోసియేషన్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు. భారత పౌరులందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ప్రతి ఒక్కరి ఆత్మ గౌరవాన్ని కాపాడే విధంగా రూపొందించిన రాజ్యాంగం స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ణాట రమేష్, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు గంటా సంతోష్ రెడ్డి, కార్యదర్శి వెంకటరమణ చౌదరి బాబ్జీ, కోశాధికారి చిల్లంచల శ్రీనివాస్, అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మంచుకొండ వెంకటేశ్వర్లు, గార్లపాటి ధనమల్లయ్య, డాక్టర్ బండారు కుశలయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవిత
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
जय बोलो भारत माता की।
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా మరి మన గణతంత్ర దినోత్సవ వేడుకల్ని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. దాదాపుగా మనకు స్వతంత్రం వచ్చింది 15th August 1947లో అయితే మనం 1950 మరి జనవరి 26న మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఏదైతే మనకు సంపూర్ణ రాజ్యాంగాన్ని మన పెద్దలు ఇచ్చారో దాన్ని అనుకూలంగా మనం ఈనాటి వరకు కూడా మరి భవిష్యత్ తరాలకు కూడా అందిస్తూ మనం ఆ ప్రకారంగా మనం ముందుకు నడవటం జరుగుతుంది. మరి అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అట్టడుగున ఉన్న ప్రజలకు చేయూతనిస్తూ ఎన్నో కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి మూసి సుందరీకరణ అని చెప్పని, తర్వాత హైడ్రా అని, ఇంకా నానా రకాల పథకాలు ప్రవేశపెట్టి మరి అందరికి కూడా మరి ఉత్సాహంతో ముందుకు ఉరుకులెత్తేలా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మాకు ఈ లెవీ విషయంలో ఐకేపీ సెంటర్లు మరి ప్రభుత్వం 500 రూపాయల బోనస్ ఇవ్వటం జరిగింది. ఈ 500 రూపాయల బోనస్ రైతుకైతే ఇస్తున్నారు, కానీ మరి రైతు అనుబంధ సంస్థలైన మా రైస్ మిల్లులకు మరి మాకు ఎలాంటి అవకాశాలు కానీ ఏది కూడా కల్పించలేదు. మరి ప్రభుత్వాలు ఈ దిశగా ఆలోచన చేయాలి. మన నైబర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనకు 500 రూపాయల బోనస్ లేదు కాబట్టి ఇక్కడ రైతాంగానికి ఏదైతే ఇస్తున్నారో మార్కెట్ కాంపిటేటివ్గా మేము ముందుకు పోవడానికి మరి రైతు అనుబంధ సంస్థలైన రైస్ మిల్లకు కూడా ఆలోచన చేసి కొంత రాయితీలు ప్రకటించినట్టయితే పరోక్షంగా రైతుకు పెద్ద మొత్తంలో ఇంకా చేరుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా మన ఐకేపీ సెంటర్ నుంచి మాకు ఏవైతే ధాన్యాలు ఇచ్చారో పూర్తి మొత్తంలో కూడా మేము ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది. మరి 2022-23 సంవత్సరం దాన్ని టెండర్ ధాన్యాన్ని కూడా 100% మా పట్టణం నుంచి రీపేమెంట్ చేయటం జరిగింది. ఈ రకంగా చూస్తూ మరి మిల్లర్స్ కూడా ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేయూతనిచ్చే విధంగా ఆలోచన చేసి కొంత సబ్సిడీలు కూడా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, రైతు సోదరులకు, రైస్ మిల్లర్స్లకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం మన 15th August కానీ ఈ 26 జనవరి కానీ జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మనం జనరేషన్ మారుతూ ఉంటే అసలు భారతదేశం అంటే ఏంటి, ఈ 15th August అంటే ఏంటి, 26 అంటే ఏంది అన్నీ మర్చిపోయే పరిస్థితి వచ్చేసేసి మనం పుట్టాం పోయాం ఈ రెండింటికి నేర్చుకునే కాడికి వచ్చేసారు. అందువల్ల అందరికీ రెండు ఉన్నాయని చెప్పి ఖచ్చితంగా తెలవాలన్నా సరే ఈ రెండు తప్పకుండా చేసుకోవాలి, భావితరాలకు కూడా నేర్పాలి. ముఖ్యంగా ఈ సందర్భంగా మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో మేము తెలియజేసేది ఏంటంటే, మనం భగవంతుడు అనేవాడు మనం కోరుకున్నప్పుడు మనం చేసే పుణ్యాలు కానీ మనం చేసే పనులు కానీ కలిసి వస్తాయి. ఎందుకంటే రైస్ మిల్లర్స్ ద్వారా సుమారు 70 దేవాలయాలకు అన్నిటి డొనేషన్స్ చేయడం కాకుండా దేవాలయాలు ఎక్కువ భాగంలో అన్నీ కూడా రైస్ మిల్లర్స్ ఆధ్వర్యంలోనే మొత్తం మెయింటైన్ చేపించేసి డెవలప్ చేపించి నడిపించే స్థాయిలో తీసుకువెళ్తున్నాం. అది భగవంతుడిచ్చే మన వరంగా మనం భావించి తప్పకుండా ఇది చేస్తున్నాం. అవి కంటిన్యూషన్ చేయాలి. దాంతోపాటు ఈ సంవత్సరం వరుణదేవుడు కరుణించినా కరుణించకపోయినా ఎక్కడో మన భగవంతుడు ఉన్నందుకు ఎక్కడో వాటర్ వచ్చేసి ప్రాజెక్ట్ ఫుల్ఫిల్ అయ్యి 25 రోజుల వరకు క్రితం కూడా ప్రాజెక్ట్ ఫుల్ అయింది. దాని ద్వారా ఇప్పుడు మన రబీ కూడా ప్యాడీ ఫుల్ వచ్చే అవకాశం ఉంది. పంట కూడా దిగ్విజయంగా ఉంటుంది. దానికి తోడు రైస్ వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. వాళ్ళకి కూడా బోనస్ ఇవ్వడం వల్ల మళ్ళీ ప్యాడీ చేశారు. ఆ ప్యాడీ మనం అందరం కూడా కొనుగోలు చేసేసి మన ఇండస్ట్రీ కాపాడుకొని ఇక అందరికీ కూడా రైతు వల్లనే ఎవ్వరు ఏమన్నా ఎన్ని చెప్పినా సరే అందరి కూడా మనం మంచిగా ఉన్నాము అంటే, ఆరోగ్యవంతంగా ఉన్నాము అంటే, సంతోషంగా ఉన్నాము అంటే, మనం ఇంత ఓ రేంజ్లో హ్యాపీగా బతున్నాం అంటే రైతు వల్లనే బతున్నాం, వాళ్ళ పంట వల్లనే బతున్నాం, వాళ్ళు పండియడం బతున్నాం. ఏ రైతున కానీ ఏ వెరైటీని పండిని ఆ పండించిన రైతు వల్ల ఆ పంటతోనే, ఆ ఒక్క పంటతోనే ఇంతమంది ఈ సమాజం మొత్తం బతుంది. ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ మన దేశంలో మనం స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఎన్నో పార్టీలు మారాయి, ఎన్నో మారుతాయి. పార్టీలు మారినా కూడా ఏది ఎవరు వచ్చినా కూడా ఆ ప్రభుత్వం మంచిగా చేసి పేరు తెచ్చుకోవాలని వస్తుంది. అయినా ప్రభుత్వాలు మార్చుతుంది జనం. అందుకని ఇప్పుడు వచ్చిన రాజకీయ నాయకులు ఎవరైనా చెప్పినా కూడా ఎవరు గవర్నమెంట్ ఉంటే వాళ్ళు వారు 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 ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే వారి గవర్నమెంట్లో ఎన్నో నూతన విధానాలు తీసుకొచ్చి చేస్తున్నారు. కాబట్టి అన్ని ప్రభుత్వాలు మనకు సంబంధం లేదు, అన్ని ప్రభుత్వాలు కూడా కృతజ్ఞతలు చెప్పి.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు అధ్యక్షులు గౌర్ శ్రీనివాస్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గారు, ఉపాధ్యక్షులు మాజీ అధ్యక్షుడు వెంకటేశ్వర గారు, మాజీ అధ్యక్షుడు ధనమలయ్య గారు, నా తోటి రైస్ మిల్లర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ అందరికీ కూడా మంచి జరగాలని కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం.